బంగాళాఖాతంలో ఏర్పడిన మోంథా తుఫాన్ ప్రభావం ఆంధ్రప్రదేశ్ కోస్తా జిల్లాలపై ప్రారంభమైంది. తుఫాన్ కారణంగా ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. తుఫాన్ తీరానికి సమీపించే కొద్దీ దీని ప్రభావం మరింత తీవ్రంగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. మోంథా తుఫాన్ గడిచిన 6 గంటల్లో గంటకు 18 కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతుంది. ప్రస్తుతం ఇది చెన్నైకి 520 కిలోమీటర్లు, కాకినాడకు 570 కిలోమీటర్లు, విశాఖకు 600 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫాన్ మరింత బలపడి రేపు ఉదయానికి తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో తీరం వెంబడి గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజలు, ముఖ్యంగా మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. అధికారులు జారీ చేసే హెచ్చరికలను పాటిస్తూ సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని ఆయన విజ్ఞప్తి చేశారు. తుఫాన్ కదలికలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఏపీలో ఏర్పడిన తుఫాన్ల కారణంగా తమ ఉపాధి కోల్పోతున్నామని ఆవేదన చెందుతున్నారు మత్స్యకారులు. మోంతా తుఫాన్ కారణంగా సముద్రం అల్లకల్లోలంగా మారిందని, వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. తుఫాన్ ప్రభావంతో సముద్రం అంతటా అల్లకల్లోలంగా ఉండటంతో స్థానికంగా వ్యాపారాలు నిలిచిపోయాయి. దేశ విదేశాలకు ఎక్స్పోర్ట్ అయ్యే చేపలు, రొయ్యలు ఇప్పుడు నిలిచిపోయిన స్థితి కనిపిస్తుంది. మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో ప్రభుత్వం యంత్రాంగం అలర్ట్ అయింది. 2 రోజుల్లో తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాన్ పరిస్థితిపై అధికారులతో సీఎం chandrababu ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు మంత్రి నారాయణ.
28 నైట్ కానీ లేదా 29 ఎర్లీ మార్నింగ్ కానీ అది తీరాన్ని దాటొచ్చని, అది కాకినాడ ఈ పరిసర ప్రాంతాల్లో దాటేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేది ఈరోజు ఫోర్కాస్ట్, ఈ రోజు వరకు ఉన్న ఫోర్కాస్ట్. దాని మీద ముఖ్యమంత్రి గారు ఇంతవరకు అనేక దఫాలుగా అటు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్ లో మాట్లాడటం, అనేక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దుబాయ్కి పోయినా దుబాయ్ నుంచి కూడా యాక్చువల్ గా కాన్ఫరెన్స్ తీసుకొని మా అందరికి యాక్చువల్ ఇన్స్ట్రక్షన్ జరిగింది. అధికారులందరికీ యాక్చువల్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఒక్కటే ముఖ్యమంత్రి గారి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్, ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఏదైనా ఆస్తిపాస్తు నష్టాలుంటే మినిమైజ్ కావాలి. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని అందరినీ వర్క్ చేయమని చెప్పడం, పాఠశాల భవనాలు, కమ్యూనిటీ హాళ్ళు, ప్రభుత్వ వసతి గృహాలు అవన్నీ కూడా తాత్కాలిక పునరావాస కేంద్రాలకు ఏర్పాటు చేశారు. దాంట్లో త్రాగునీరు, ఆహారం, విద్యుత్తు, వైద్యం, మొబైల్ ఛార్జింగ్ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ విధంగా అధికారులు ఆ విషయంలో జాగ్రత్త తీసుకుని ఇప్పటికే ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో.
మోంతా తుఫాన్ ప్రభావానికి గురయ్యే ప్రాంతాల వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నానాజీ తెలిపారు. పునరావాస కేంద్రాల ఏర్పాట్లపై అధికారులతో ఎమ్మెల్యే సమావేశం నిర్వహించారు. వాకలపూడి, సూర్యారావుపేట ప్రాంతాలు పర్యటించి ఇంటింటికి వెళ్లి తుఫాన్ తీవ్రత, ప్రభావిత ప్రదేశాల గురించి సమాచారం ఇచ్చారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan తుఫాన్ ప్రభావిత ప్రాంతాల ప్రజలకు భరోసా కల్పించేలా వారికి కావాల్సిన సహాయక చర్యలు అందేలా చూడాలని ఆదేశించినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
చాలా చక్కగా చూసుకుంటాం. చిన్న పిల్లలు. సరిగ్గా చూసుకోమనుకోకండి, చక్కగా చూసుకుంటాం. అదే అంటే.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో మోంతా తుఫాన్ దూసుకువస్తుంది. అప్రమత్తమైన అధికారులు కాట్రేనికోన మండలం మగసనితిప్ప దివి నుండి ప్రజలను బలుసుతిప్ప తుఫాను షెల్టర్కు తరలించారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ సిబ్బంది మైక్లో అనౌన్స్ చేశారు. 1996 సంవత్సరంలో మగసానితిప్ప దీవిలో జరిగిన తుఫాన్ విధ్వంసాన్ని గుర్తు చేస్తూ అందరూ అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రాకూడదంటూ స్థానిక శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు నియోజకవర్గ ప్రజలను కోరారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన మోదా తుఫాను మన కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరం దాటుతుందనే ప్రభుత్వం మరి జిల్లా కలెక్టర్లని యంత్రాంగాన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా మన తీర ప్రాంత గ్రామం మత్స్యకారులు ఎక్కువ ఉన్న నియోజకవర్గం కాబట్టి మన నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులు అందరూ వేటకి వెళ్ళకూడదు, తక్షణమే సముద్రంలో ఉన్న అందరినీ రప్పించాలని చెప్పి మత్స్యకార సోదరులందరికీ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సైక్లోన్ వచ్చినప్పుడు మేజర్గా ప్రభుత్వ యంత్రాంగం అంతా అన్ని రకాలుగా ఎక్కడైతే సైక్లోన్ షెల్టర్లు ఉన్నాయో ఆ సైక్లోన్ షెల్టర్స్ అన్ని కూడా శుభ్రం చేసి వారికి కావాల్సిన వసతులన్నీ కూడా మన జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అదే ఆదేశాలు ఇచ్చారు. అవన్నీ కూడా శుభ్రం చేసి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలి. అదేవిధంగా డిపార్ట్మెంట్ అన్ని శాఖలు కూడా అలర్ట్గా ఉండి, కాకినాడ ప్రాంతం అంటే మనకు గతంలో భైరవపాలెంలో కూడా సైక్లోన్ ఒకసారి దాటింది కాబట్టి అక్కడ కూడా దాటే అవకాశం ఉంది కాబట్టి మనం అలర్ట్గా ప్రభుత్వ యంత్రాంగం అంతా అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా అలర్ట్గా ఉండి మరి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ఎటువంటి నష్టము జరగకుండా ముందుగానే ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి అధికారులు.
జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి మండలాల పరిధిలో తుఫాన్ హెచ్చరికలు జారీ చేసిన అధికారులు ప్రజల కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. స్థానిక గ్రామాల్లోని ప్రభుత్వ కార్యాలయాలు, స్కూల్స్ను పునరావాస కేంద్రాలుగా ఉపయోగించనున్నారు. మెడిసిన్, రేషన్, పెట్రోల్ తదితర నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉంచారు. ఏలేరులో నీరు దిగువకు విడుదల చేస్తున్నందున ఏలేరు పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. ఈదురుగాలులు, అధిక వర్షపాతం కురుస్తున్నందున శిథిలావస్థలో ఉన్న ఇళ్ల నుండి సురక్షిత ప్రాంతాలకు ప్రజలు చేరుకోవాలని అధికారులు సూచించారు. పంచాయతీరాజ్, రెవెన్యూ అధికారులు, సిబ్బంది తుఫాన్ ఏర్పాట్లపై పర్యవేక్షిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం లోతట్టు ప్రాంతాలను జిల్లా కలెక్టర్ నాగరాణి, ఎస్పీ అద్నాన్ నయీం అస్మీలు పరిశీలించారు. జిల్లా తీర ప్రాంత మండలాలకు తుఫాన్ ఎఫెక్ట్ ఉన్న నేపథ్యంలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నామన్నారు. జిల్లాలో అన్ని చోట్ల కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశామన్నారు కలెక్టర్ నాగరాణి. 36 మందితో కూడిన ఎన్డీఆర్ఎఫ్ బృందం, పోలీసులు, రెవెన్యూ, ఇతర శాఖల అధికారులను గ్రామాలకు పంపి తుఫాన్ పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. మొగల్తూరు, నర్సాపురం మండలాల తీర ప్రాంతాల నుండి 10,000 జనాభాను తరలించడానికి 16 తుఫాన్ కేంద్రాలను తీర ప్రాంతాలలో ఏర్పాటు చేశామన్నారు. తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామన్నారు. తుఫాన్పై ప్రజలు భయపడే విధంగా సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.
మొంథా సైక్లోన్ కాకినాడ దగ్గర తీరం దాటుతున్న దృష్ట్యా మన పశ్చిమ గోదావరి జిల్లాకి తీర ప్రాంతంలో ఉన్న మండలాలకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా జిల్లాలో ఉన్న అధికారులందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మనకి జిల్లా స్థాయిలోను మండల స్థాయిలోను అన్ని చోట్ల కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశాము. మనకి ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా 36 మెంబర్స్తో వచ్చి నర్సాపురంలో స్టేషన్ అయ్యి ఉంది. ఎన్డీఆర్ఎఫ్ టీం సభ్యులు, తర్వాత పోలీస్, రెవెన్యూ, ఇతర డిపార్ట్మెంట్స్ అందరూ కూడా టీమ్స్ లాగా విలేజెస్లోకి వెళ్ళి ప్రజలందరికీ కూడా ఈ సైక్లోన్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. అలాగే మనకి అక్కడ తీర ప్రాంతం వెంబడి చెప్పి 16 సైక్లోన్ షెల్టర్స్ మనం రెడీ చేసుకున్నాము. అక్కడ మొగల్తూరు, నర్సాపూర్ మండలాల్లో ఉన్న 10,000 మంది ప్రజల్ని షిఫ్ట్ చేయడానికి 16 షెల్టర్స్, అక్కడ షెల్టర్స్ అన్నీ కూడా నీట్గా చేసుకుని drinking water, food, medical camps అన్నీ కూడా పెట్టుకుని మనం రెడీ చేసుకున్నాము. మెంతా సైక్లోన్ కాకినాడ దగ్గర తీరం దాటుతున్న దృష్ట్యా మన పశ్చిమ గోదావరి జిల్లాకి తీర ప్రాంతంలో ఉన్న మండలాలకి.
మొంథా తుఫాన్ నేపథ్యంలో ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు డొంకరాయి జలాశయానికి భారీగా వరద నీరు చేరుతుంది. ఒరిస్సాలోని జోలాపూట్, బలిమెల రిజర్వాయర్ల నుండి నీటి విడుదల కొనసాగుతుండటంతో డొంకరాయి జలాశయానికి ఉధృతి పెరుగుతుంది. డొంకరాయి జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 1037 అడుగులుగాను 1036.50 అడుగులకు చేరుకుంది. ఏపీ జెన్కో అధికారులు అప్రమత్తమై 7 గేట్ల ద్వారా 15,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశాల మేరకు 28, 29 తేదీల్లో 2 రోజులు స్కూల్స్కు సెలవులు ప్రకటించారు. ఏజెన్సీలో పాపికొండల విహారయాత్రను చింతూరు ఐటీడీఏ పీఓ నిలిపివేశారు.
మోంతా తుఫాన్ ప్రభావంతో కృష్ణా జిల్లాలో వర్షాల తీవ్రత పెరిగింది. ఉదయం చెదురుముదురుగా మొదలైన వాన మధ్యాహ్నానికి భారీగా కురిసింది. 1.6 మిల్లీమీటర్ల సరాసరి వర్షపాతం నమోదైందని అధికారులు తెలిపారు. అత్యధికంగా కృతివెన్ను మండలంలో 4.8 మిల్లీమీటర్లు, అత్యల్పంగా పెనమలూరు, పామర్రు, బాపులపాడు మండలాల్లో 0.2 మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. మోంతా తుఫాన్పై ముందస్తు చర్యలు, భద్రతా ఏర్పాట్లతో సిద్ధంగా ఉన్నట్లు ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు. జిల్లా పోలీస్ కంట్రోల్ రూమ్ను సందర్శించి తుఫాన్ పరిస్థితులను ఎదుర్కొనేందుకు చేపట్టాల్సిన చర్యలపై పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. 24 గంటల కంట్రోల్ రూమ్ డయల్ 100 పనిచేయాలని, ప్రజల నుంచి వచ్చే ప్రతి ఫోన్ కాల్స్ను తక్షణమే స్వీకరించి సహాయక చర్యలు చేపట్టాలని ఎస్పీ ఆదేశించారు. సింగరాయకొండ మండలం పాకాల సముద్ర తీర ప్రాంతంలో పర్యటించారు. ఎస్డీఆర్ఎఫ్, అగ్నిమాపక, రెవెన్యూ, విద్యుత్ శాఖల అధికారులతో నిత్యం సమన్వయం చేసుకుంటూ సహాయక చర్యలు సజావుగా సాగేలా చూడాలని సూచించారు. లైఫ్ జాకెట్లు, రోప్లు, కట్టర్లు, జేసీబీలు, క్రెయిన్లు, ట్రాక్టర్లు వంటి సామగ్రిని పోలీసులు తమ పరిధిలో సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. వాగులు, కాలువలు, చప్టాలు, నదులు ఉప్పొంగి ప్రవహించే సందర్భాల్లో కరకట్టలు తెగే అవకాశం ఉన్న ప్రదేశాలను గుర్తించి ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈదురుగాలుల వలన స్తంభాలు, చెట్లు విరిగి రహదారులపై పడితే తొలగించి ట్రాఫిక్ సవ్యంగా కొనసాగించేందుకు డోజర్లు, జేసీబీలు, క్రెయిన్లు సిద్ధంగా ఉంచాలని జిల్లా ఎస్పీ తెలిపారు.
స్టేట్ గవర్నమెంట్ దీనికి సంబంధించి హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి జిల్లా యంత్రాంగం అలాగే పోలీస్ శాఖ అంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. రానున్న 48 గంటలు 29 వరకు కూడా బాగా విస్తారంగా వర్షాలు పడతాయని చెప్పి మనకు వాతావరణ శాఖ నుంచి అలర్ట్ ఉంది. మన జిల్లాకు చూసుకున్నట్లయితే 6 మండలాలు ప్రత్యేకంగా కొంత ఈ సైక్లోన్కి ఎఫెక్ట్ అయ్యేటటువంటి మండలాలు. ఆ మండలాల్లో కూడా మనకు దాదాపు 20 రెవెన్యూ విలేజెస్లో కూడా ఈ సైక్లోన్ యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి పోలీస్ శాఖ నుంచి వీటన్నిటిలో కూడా మా పోలీస్ ఆఫీసర్స్, సంబంధిత జ్యూరిస్డిక్షన్ అధికారులందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్టాఫ్ తోటి దీనికి ప్రిపేర్డ్ అయి ఉన్నారు. అలాగే లోకల్ ఆఫీసర్స్కి జిల్లాలో వేరే సబ్ డివిజన్స్ నుంచి కూడా కొంతమంది అధికారులని పిలిపించి వాళ్ళకి ఎక్స్ట్రా.
తిరుమలలో వైకుంఠ ఏకాదశి దర్శనం ఏర్పాట్లపై టీటీడీ మాజీ చైర్మన్ కీలక వ్యాఖ్యలు చేశారు. వైకుంఠ దర్శనాలు 2 రోజులకే పరిమితం చేస్తూ టీటీడీ తీసుకున్న నిర్ణయాన్ని కరుణాకర్ రెడ్డి తప్పుపట్టారు. గత వైసీపీ హయాంలో వైకుంఠ ఏకాదశి దర్శనాన్ని 26 మంది పీఠాధిపతుల సలహాలతో 10 రోజుల పాటు దర్శనం ఏర్పాటు చేస్తే ఇప్పుడు దాన్ని 2 రోజులకే పరిమితం చేస్తూ నిర్ణయం తీసుకోవడం సరైనది కాదన్నారు. ఆ రోజు పీఠాధిపతులు ఇచ్చిన సూచనలు ఎప్పుడు తప్పు ఎలా అవుతుందని ప్రశ్నించారు. మొత్తం 32 మంది ప్రముఖులతో చర్చించిన తర్వాతనే ఆనాడు 10 రోజుల పాటు దర్శనాలు ఏర్పాటు చేశామన్నారు భూమన. శ్రీరంగం ద్రావిడ సంస్కృతి అంటూ తెరపైకి తీసుకువస్తున్న కూటమి ప్రభుత్వం 2 రోజులకే కుదించాలని చేస్తున్న కుట్ర మానుకోవాలన్నారు. 2 రోజుల వైకుంఠ ఏకాదశి ద్వారా దర్శనం అనేది 110 కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసినట్లే అని భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేశారు.
దాదాపు 26 మంది పీఠాధిపతులతో వాళ్ళ సమ్మతిని, వాళ్ళ యొక్క అంగీకారాన్ని తీసుకొని పెద్దజియ్యర్ గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు దాదాపు 32 మంది ప్రముఖులు వైకుంఠ ద్వార దర్శనం 10 రోజుల పాటు ఉంటే చాలా మంచిదని, అది ఆగమయుక్తమన్నది అని ఈ ఆలోచన 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచేటువంటి ఆలోచన అత్యంత శ్రేయస్కరమే కాకుండా సామాన్య భక్తులకు 10 రోజుల పాటు స్వామివారి యొక్క వైకుంఠ ద్వార దర్శనం లభించటం, ఆ కార్యక్రమాన్ని చేయటం ఎంతో మంచి నిర్ణయమునని 2020 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించటం జరిగింది. అందులో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి వ్యక్తుల్లో ఆయన కృష్ణమూర్తి వైద్యనాథన్. ఆ సబ్ కమిటీలో ఆయన సభ్యుడే కాకుండా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. వారు కమిటీ సభ్యులుగా ఉన్న రోజులలో దాదాపు 26 మందికి పైగా పీఠాధిపతులు, ఇలాంటి మఠాధిపతులు, పీఠాధిపతులు ఎంతో మంది తమ అమూల్యమైనటువంటి అంగీకారాన్ని ఇచ్చిన తరువాత అదేదో మా సొంత నిర్ణయం కాదని తిరుమల వైఖానస ఆగమ సలహా మండలి మేరకు, సూచనల మేరకు, వాళ్ళిచ్చినటువంటి నిర్ణయం మేరకు ఆ ఆలోచన చేయటం జరిగింది. ఆ ఆలోచన ప్రస్తుత పాలక మండలికి అదేదో ద్రావిడ సాంప్రదాయము అనేటువంటి ఆలోచన, ఏది ద్రావిడ సాంప్రదాయాన్ని ఎందుకు కొనసాగించాలా అన్నటువంటి ఆలోచన. వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఆండాళ్ వారు రచించినటువంటి ప్రబంధ పఠనమే నెల రోజుల పాటు నిరంతరం కొనసాగుతుంది. ఆ నెల రోజుల పాటు స్వామివారికి సుప్రభాత సేవ కూడా ఉండకుండా ఉంటుంది. ఇది వేల సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఆచారం. కనుక ద్రావిడ సాంప్రదాయాన్ని మన ఆలయంలో కొనసాగించాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ఒక వితండ వాదనని ఈ బిఆర్ నాయుడు గారు తీసుకురావటం అన్నది తీవ్ర ఆక్షేపణ కలిగించేటువంటి విషయం.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని శ్రీ చైతన్య స్కూల్ను విద్యాశాఖ అధికారులు సీజ్ చేశారు. గత కొన్నేళ్లుగా మంచాల రోడ్డులోని Sri Chaitanya school Bharat petrol pump పక్కనే ఆనుకొని ఉన్న భవనంలో కొనసాగుతున్నట్లు ఫిర్యాదులు అందాయి. దీంతో రంగారెడ్డి జిల్లా విద్యాధికారి ఉత్తర్వుల మేరకు పాఠశాలను సీజ్ చేస్తున్నట్లు ఇబ్రహీంపట్నం ఎంఈఓ తెలిపారు. శ్రీ చైతన్య స్కూలు నర్సరీ నుండి 7 వరకు మొత్తం 1500 మంది విద్యార్థులు చదువుతున్నారు.
పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నదని ఎప్పుడో పర్మిషన్ ఇచ్చిండ్రు.
ఓకే.
ఇది పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నదనేటటువంటి ఆరోపణలతోటి దీనిపైన సీజ్ చేయమని DO గారు ఆర్డర్ ఇచ్చారు.
హ్మ్. ఓకే.
అయినను దీన్ని ఒక వారం నుండి మేము ఎంటవాడి ఎంటవాడి చేస్తూ ఉంటే ఈరోజు ఖచ్చితంగా చేయవలసి వచ్చింది.
ఓకే.
కాబట్టి మేము దీన్ని ఇది చేస్తున్నాము. ఆల్టర్నేటివ్ ఎక్కడన్నా చూసుకొని ఎక్కడన్నా పెట్టుకోండి అని వాళ్ళని చెప్పడం జరిగింది.
వాళ్ళకి ఆర్డర్.
నోటీస్ ఇచ్చారా? నోటీస్ ఆల్రెడీ అంతకుముందే మేము 2-3 సార్లు నోటీస్ ఇచ్చాము. కాబట్టి ఇప్పుడైతే నోటీస్ ఏం లేదు.
ఓకే.
ఈ ఆల్రెడీ మేము సీజింగ్ చేసేటటువంటిది ఇది కనుక మేము వాళ్ళకి పంపిస్తుంటాం.
ఏ
మన Up to 7th class వరకు, ఫస్ట్ 7th class వరకు ఇందుట్లో ఉండేటటువంటి
ఎంతమంది ఉంటారు ఇందులో strength?
ఎంతమంది అంటారు?
ఇదే.
రంగారెడ్డి జిల్లాలో పెళ్లి కాని యువకుడు ఆవేదనకు గురయ్యాడు. నాకు పెళ్లి చేయాలని కోరుతూ విద్యుత్ పోల్ ఎక్కి హల్చల్ చేశాడు. అబ్దుల్లాపూర్ మేట్లో ఈ వింత ఘటన చోటు చేసుకుంది. సమాచారంతో విద్యుత్ శాఖ అధికారులు, అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు అక్కడికి చేరుకుని టవర్ పైకి ఎక్కిన యువకుడిని కిందకు దింపే ప్రయత్నం చేస్తుండగా ఒక్కసారిగా బురదలో దూకాడు. గాయాల పాలైన యువకుడిని 108 అంబులెన్స్ ద్వారా ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం.
అన్న అంబులెన్స్ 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 రామన్నా బతికే ఉన్నాడు. అంబులెన్స్.
నిర్మల్ జిల్లా భైంసాలో విద్యార్థులు రోడెక్కారు. ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్ నిధులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా భైంసా బస్టాండ్ వద్ద రాస్తారోకో చేపట్టారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు ఏబీవీపీ కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. తక్షణమే స్కాలర్షిప్ విడుదల చేయాలని, లేని పక్షంలో మంత్రుల నివాసాలను ముట్టడిస్తామని ఈ సందర్భంగా ఏబీవీపీ నేతలు హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చేపట్టినటువంటి మా ఉద్యమం పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్లను 800 కోట్లు అయితే ఏదైతుందో ఆ స్కాలర్షిప్లను నింపుకు నీరెత్తినటువంటి cmrevanth reddy ఇప్పటివరకు విద్యార్థుల పట్ల పట్టించుకోకపోవడం, అలాగే మొన్న అన్నారు 600 కోట్లను వెంటనే విడుదల చేస్తా అని చెప్పిండు. నెక్స్ట్ విద్యా సంస్థలు, డిగ్రీ విద్యా సంస్థలు ఏంటంటే నెక్స్ట్ నవంబర్ 3 కల్లా విద్యా సంస్థలన్నీ బంద్ చేసుకొని విద్యార్థులు రోడ్లపైకి వచ్చే అవకాశాలు వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మీకు ఒకటే విన్నపిస్తుంది, మీరు ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని, అలాగే విద్యార్థుల రోడ్లపైన తెస్తే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మీకు.